Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో rasam చూపిస్తున్నాను. వర్షం వచ్చినప్పుడు ఇలాంటి రసాన్ని వేడి వేడి అన్నంలో తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. గ్లాసులో వేసుకుని తాగేస్తారండి, అంత బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, అలాగే ఒక మూడు ఎండుమిర్చి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక గడ్డ వరకు వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లి కొంచెం ఎక్కువగానే వేసుకుంటే rasam టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా ఒక ఇంచు దాకా అల్లం ముక్క, ఈ సైజులో ఒక ముక్క తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. వాటర్ ఏం వేయొద్దు. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టమాటాలను తీసుకుని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ రసాన్ని ఒక పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చుతుంది. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నాను. అలాగే ఇందులోని కొద్దిగా కరివేపాకు వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇంకా మీకు కావాలనుకుంటే ఓన్లీ ఆయిల్ లేకుండా నెయ్యితోనే పోపు పెట్టుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం కాగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే ఇందులోని ఒక పది పన్నెండు గింజలు మెంతులు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి, చేదొచ్చేస్తుంది. సో ఈ ఆవాలు జీలకర్ర అనేవి కొంచెం చిట్లిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకుని ఈ తాలింపుని బాగా వేయించుకోవాలి. సో ఈ విధంగా తాలింపు అనేది బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అన్నీ పచ్చివి వేసాం కాబట్టి ఖచ్చితంగా వేయించుకోవాలి. సో ఈ విధంగా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. అంటే ఒక లీటర్ వరకు వాటర్ పడతాయి దీనికి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకుని ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ కొంచెం పుల్లగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకుని అలాగే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిన్న ముక్క బెల్లం ముక్క యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం వేసుకోవడం వల్ల ఉప్పు పులుపు అనేది అన్నీ కూడా బ్యాలెన్స్ అయ్యి rasam టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు కొంచెం బెల్లం ఫ్లేవర్ అనేది ఇష్టం లేకపోతే డైరెక్ట్ ఇలాగైనా పెట్టుకోవచ్చండి, అది ఆ టేస్ట్ కూడా చాలా బాగానే ఉంటుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని దీనికి మూత మరీ ఫుల్గా కాకుండా సగాన్ని పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోండి. ఒక ఐదు నిమిషాల విధంగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. గ్లాసులో వేసుకుని మరీ తాగేస్తారండి, అంత బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.